హాయ్ అండి, welcome back to Dodda's kitchen. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటి అంటే ములక్కాయ బచ్చల కూర అండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. బచ్చల కూరని శుభ్రంగా వాష్ చేసేసుకుని ములక్కాయలు కూడా కట్ చేసేసుకుని పెట్టుకోవాలి. అలాగే 2 గ్రీన్ చిల్లీ, ఒక 2 టమాటాలు, ఒక 2 ఆనియన్స్ కూడా కట్ చేసేసుకుని పెట్టుకోవాలి. అలాగే పొయ్యి మీద కళాయి పెట్టేసేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు కూడా వేసేసుకుని కొంచెం చిటపటలాడనివ్వండి. తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ కూడా వేసేసుకుని కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వండి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి. కొంచెం అందులో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా పోయేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోండి. కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది కాబట్టి కరివేపాకు కూడా వేసేసుకొని దాన్ని కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఫ్రెష్గా చేసుకోండి. నిల్వ ఉన్న దానికన్నా బయట తెచ్చుకున్న దానికన్నా కూడా ఇంట్లో అప్పటికప్పుడు చేసుకుంటే దాని స్మెల్ చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఇలాగా ఆయిల్లో వేసేసుకుని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై అవ్వనివ్వండి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత మనం రెడీ చేసుకున్నటువంటి పచ్చిమిరపకాయలు, కొంచెం పసుపు కూడా వేసేసుకోండి. ఇలాగా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ములక్కాయలను కూడా ఇందులో వేసేసుకొని కొంచెం ఉప్పు వేసేసుకుని బాగా కలుపుకోండి. ఈ ఉప్పు వాటర్ అసలు అవసరం లేదండి. ఇప్పుడు ఈ ఉప్పులో వచ్చేటువంటి వాటరు చక్కగా ములక్కాయకి పడుతుంది, చక్కగా ఉడికిపోతాయి. ఇలాగా మంచిగా కలిపేసేసుకొని మూత పెడితే కనుక మంచిగా అందులో నుంచి వాటర్ వచ్చేసి అవి చక్కగా ఉడికిపోతాయండి. మూత పెట్టేసేసుకోండి. తర్వాత మనం వాష్ చేసుకున్నాం కదా బచ్చల కూర, దానిని కూడా ఫ్రై చేసేసుకోవాలి. పొయ్యి మీద కళాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసేసి మనం రెడీ చేసుకున్నటువంటి బచ్చల కూరని అలాగే 2 గ్రీన్ చిల్లీని కూడా వేసేసుకుని ఇది మంచిగా పచ్చివాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన రాకూడదు. ఇలాగా అలా అని డ్రై అయిపోదండి, ఇది కొంచెం తడిపొడిగానే ఉంటుంది, కానీ మంచిగా పచ్చివాసన పోయి మంచిగా ఉడుకుతుంది. అలాగా ఉడకబెట్టుకోవాలి.
ఇప్పుడు ఉడుకుతున్నటువంటి ములక్కాయల్లో మనం కట్ చేసుకున్నటువంటి టమాటాలు కూడా వేసి మూత పెట్టేసేసుకుంటే కనుక కాసేపు అట్లా కలపకుండా ఉంచేసుకుంటే టమాటాల నుంచి కూడా వాటర్ వచ్చేసి మంచిగా మగ్గిపోతాయండి. ఇప్పుడు కొంచెం మూత తీసేసి బాగా కలుపుకుంటే ఇప్పుడు ఉన్నటువంటి వాటర్తో మంచిగా కుక్ అయిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత మరలా మూత పెట్టేసేసి కాసేపు మగ్గనివ్వాలి. ఇది మగ్గేలోపు మనం ఆల్రెడీ బచ్చల కూర ఫ్రై చేసేసుకున్నాం కదా, అది బాగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత దాన్ని మిక్సీ జార్లోకి తీసేసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఓన్లీ మనం కర్రీలో అన్నీ వేసేసుకున్నాం కాబట్టి ఇలా చేసేసుకుని మంచిగా దీన్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటే చూసారు కదా ఎంత గ్రీనిష్గా ఉందో. పాలకూర కూడా ఇలానే ఉంటుందండి. మనం చక్కగా ఇది నాన్ వెజ్తో చేసుకున్నా కూడా, చికెన్ మటన్ ఏది వేసుకుని చేసుకున్నా కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాగా ఉడికిపోయినటువంటి ములక్కాయల్లో మనకి మీ టేస్ట్కి సరిపడినంత కారం వేసుకోండి. మేము కొంచెం స్పైసీనే తింటాము. ఇలాగ కారం కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కొంచెం సేపు మగ్గనిచ్చేసి, అంటే అందులో ఉన్నటువంటి పచ్చివాసన పోయి కొంచెం ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత కొంచెం వాటర్ పోసేసుకోండి. వాటర్ పోసుకోవడం వల్ల ఆనియన్స్ ఇంకా టమాటా అన్నీ కూడా మంచిగా ఉడికి ములక్కాయలకి మంచిగా పడతాయండి. ఎక్కువ వాటర్ పట్టవు, చూసుకొని కొంచెం అంటే కొంచెం వాటర్ పోసేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వండి. ఇలా కొంచెం సేపు మగ్గిన తర్వాత మనం మూత తీసేసుకొని చూసారు కదా ఇలాగ మంచిగా ఉడికిందండి. కొంచెం అంటే కొంచెం గ్రేవీ ఉంది. ఇలా ఉన్నప్పుడు మనం రెడీ చేసేసుకున్నటువంటి బచ్చల కూర పేస్ట్ను కూడా ఇందులో వేసేసుకోవాలి. మీరు ఈ ములక్కాయ బచ్చల కూరతో పాటు చికెన్ వేసుకున్నా కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చికెన్ ఏం చేయాలి అంటే కొంచెం వాటిని ఉప్పు పసుపు వేసి వాటిని ఫ్రై లాగా చేసుకోవాలండి. ఇంకా కారం ఏమి వేయకుండా ఉప్పు పసుపు వేసేసి చక్కగా వాష్ చేసేసుకొని ఇలాగ ఫ్రై లాగా చేసేసుకుని ఆ ముక్కలు ఇందులో కలిపేసేసుకుని బచ్చల కూరతో పాటు ఇందులో వేసేసుకుని మంచిగా ఉడకనిచ్చేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. ఇలాగా మనం రెడీ చేసుకున్నటువంటి బచ్చల కూరను కూడా వేసేసుకుని బాగా కలుపుకుని కూరకి మంచిగా ములక్కాయలు కూడా బాగా గ్రీనిష్గా అయ్యి ములక్కాయల్లో కూడా ఆకుకూర వెళ్ళేలాగా బాగా ఉడకనివ్వాలి. ఆయిల్ బయటకు వస్తూ ఉంటుందండి. అలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటువంటి ములక్కాయ బచ్చల కూర రెడీ అయిపోతుంది. తప్పకుండా మీరు కూడా
ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే దొడ్డాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.